Ktv NEWS కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని లక్ష్మీపాలెం గ్రామం నందు కడప నాగిరెడ్డి ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కోనేరును శుభ్రపరిచే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా గుడి బడి సభ్యులు, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ చాటకొండ సంజీవ్ కుమార్ మరియు కమిటీ సభ్యులు నాగిరెడ్డి పిలుపు మేరకు స్వచ్ఛందంగా సుమారు 150 మంది కార్యకర్తలు పాల్గొన్నారు. చాలా సంవత్సరాలుగా అపరిశుభ్రంగా ఉన్న కోనేరును శుభ్రపరిచారు.
రామయ్య బాగా పిలిస్తే నాకు మురో పని ఉండాలి అంటాడా?
ఇది ఎక్కడ కానడం లేదు, ఇంటికే రావడం లేదు. ఖాళీ ఉండవా? ఖాళీనా?
ఈత వస్తుంది కదా.
అది ఆడ ఎదురుగా ఉన్నది. అది ఆడ. ఇదో. కాదు, ఆయనదే.
నమస్తే అందరికీ, నా పేరు బాలనాగిరెడ్డి. అంటే నేను ఒక క్రియేటర్గా పనిచేసుకుంటూ ఇట్లా పాడుబడిన గుళ్ళు కానీ కోనేరులు కానీ కనుమరుగైపోతున్నాయి చాలా. వాటిని క్లీన్ చేసి మళ్ళీ మన సమాజానికి వచ్చే తరానికి అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టిన. అందులో భాగంగానే దూర్ దగ్గర ఒక కోనేరు క్లీన్ చేస్తుంటే నాకు కొన్ని కామెంట్లు రావడం జరిగింది వీడియోకు. అంటే లక్ష్మీపాలెంలో ఒక కోనేరు ఉంది, దాని పరిస్థితి కూడా బాగలేదు, ఒకసారి చూడండి అని కొన్ని కామెంట్లు రావడం జరిగింది. ఆ భాగంగానే ఇక్కడికి వచ్చి నేను కోనేరు చూస్తే చాలా అధ్వానంగా ఉంది. అంటే మందు బాటిల్స్, చెత్త, పిల్లల ప్యాంపర్స్ కూడా వేసి పెట్టారు. అని అన్నగారితో మాట్లాడాను, మన చైర్మన్ అన్నగారితో మాట్లాడితే లక్షణంగా క్లీన్ చేయండి, మేము కూడా కలుస్తాం వాటిలోని, మాకు గ్రామస్తుల సహకారం కూడా బాగా అందించారు. అందులో భాగంగానే ఈరోజు అంటే చాలామంది నంద్యాల నుంచి, బనగానపల్లి నుంచి కూడా చాలామంది ఇక్కడ కోనేరును శుభ్రం చేయడానికి వచ్చారు. అంటే ఇది గ్రామస్తులు కూడా కొంచెం గమనించాలి, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అంటే ఇది మన ఊరిదే కాదు, అందరికీ భాగం ఉంది దీంట్లో దీన్ని శుభ్రం చేయడంలో. కాబట్టి చాలా దూరం నుంచి కూడా రావడం జరిగింది. ఈ కోనేరు పూర్తి అయ్యేంత వరకు కూడా ఇక్కడ నుంచి ఒక్కరు కూడా కదలరు, పూర్తి చేసే వెళ్తారని చెప్తున్నారు. అందరికీ thank you.